Welcome to our channel. అరుదైనటువంటి ద్విపుష్కర యోగంతో ఈ రాశుల వారికి అద్భుతమైన రోజులు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో అరుదైన జ్యోతిష్య అమెరికా చోటు చేసుకుంది. ఈరోజు ద్విపుష్కర యోగంతో ఈ రాశుల వారు ఎన్నో విజయాలు పొందబోతూ ఉన్నారు. ఆనందాన్ని, శ్రేయస్సుని ప్రసరించేందుకు దోహదపడుతుంది. తిథి చంద్రదినంగా నక్షత్రం యొక్క నిర్దిష్ట పరిస్థితిలో నిర్దిష్ట గ్రహాల అమరిక కలిగినప్పుడు ద్విపుష్కర యోగం ఏర్పడుతూ ఉంటుంది. భద్రతిథి అంటే 2వ మరియు 7వ లేదా 12వ చంద్రదినం. అది మంగళవారాలు మరియు శనివారాల్లో వచ్చి మృగశిర, చిత్త లేదా ధనిష్ట వంటి ద్విపర నక్షత్రాల్లో కలిసి ద్విపుష్కర యోగం ఏర్పడుతుంది. ఈ ద్విపుష్కర యోగంతో ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల్లో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి యొక్క ద్విపుష్కర యోగం ప్రభావంతో ఆర్థిక లాభాలు వస్తాయి. వ్యాపారాలు చేసే వారు, పెట్టుబడులు పెట్టేవారికి ఇప్పుడు అనుకూల సమయము. కుటుంబం సంబంధాలు, వ్యక్తిగత సంబంధాలు బాగుంటాయి. ఫ్యామిలీతో సంతోషంగా గడుపుతారు. విజయానికి భావోద్వేగ మద్దతు అందించే సమయం ఇది. అయితే ముఖ్యమైన ఒప్పందాలు ఖరారు చేయడానికి, కొత్త వెంచర్లను ప్రారంభించడానికి అద్భుత సమయము. సింహరాశి వారికి ద్విపుష్కర యోగంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి జాతకుల కెరీర్లో పురోగతి ఉంటుంది. వృత్తిపరంగా, వ్యక్తిగత జీవితం బాగుంటుంది. శుభవార్తలు వింటారు. నమ్మకంగా ఉండటం, లక్ష్యాల వైపుగా అడుగులు వేయటం జరుగుతుంది. ఈ సింహరాశి వారు తప్పకుండా సక్సెస్ అవుతారు. తులారాశి వారు. తులారాశి వారికి కూడా యొక్క ద్విపుష్కర యోగం ఆర్థిక లాభాలు కలుగుతాయి. వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. సంతోషంగా జీవిస్తారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఈ సమయం గరిష్ట విజయాలు పొందబోతూ ఉన్నారు. భాగస్వాములపైన కూడా దృష్టి పెడితే మంచిది. ధనుసు రాశి వారికి ఒక ద్విపుష్కర యోగం ఫలితంగా సానుకూల ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపారం చేసేవారి కెరీర్లో ముందుకు వెళ్తారు. దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి పెట్టే అద్భుతమైన సమయము. ఆర్థికంగా స్థిరత్వాన్ని వచ్చే సమయము. ఏ ప్రాజెక్టులైనా విజయం వీల్దే అవుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసేటప్పుడు మీ మనసుకు చెప్పిన దాన్ని విని తీసుకోండి. మీనరాశివారు. ద్విపుష్కర యోగంతో మీనరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరమైన జీవితంలో సృష్టత ఉంటుంది. ఆర్థిక అవకాశాలు మెరుగుపడతాయి. సృజనాత్మకత ఏర్పడుతుంది. అద్భుతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.